ఈత పళ్ళు భలే పండి చూసారా, చక్క అన్నీ కూడా ముదురు రంగులోకి వచ్చేసినాయండి. ఇదిగో ఇవన్నీ కూడా నేను జస్ట్ ఇలాగా ఈ డబ్బాలో పెట్టేసండి, పేపర్ మూత పెట్టేసి క్లోజ్ చేసేసాను అనమాట. పేపర్ పెట్టేసి ఇలా క్లోజ్ చేసేసాక టూ డేస్ తర్వాత తీసానండి. తీసేసరికి చక్కగా ముగ్గిపోయినాయి. ఇదిగో ఇలా ఇవన్నీ కూడా ఇలా అంటే చాలా చాలా ఈజీగా వచ్చేస్తున్నాయండి.
ఈతపళ్ళు సాధారణంగా ఇంకొంచెం పెద్దగా ఉంటాయండి. ఇవి చిట్టి చిట్టి ఈతపళ్ళు అనమాట. వీటిని చిట్టి ఈతపళ్ళని, కొండ ఈతపళ్ళని అంటారట. ఆ టేస్టు కొంచెం ఈతపండు అంత స్వీట్నెస్ లేదండి. ఇది ఈతపండు కంటే స్వీట్నెస్ కొంచెం తక్కువే ఉంది. కాకపోతే మనకి ఈతపళ్ళలో ఎటువంటి ఔషధ గుణాలు ఉంటాయో ఈ పళ్ళల్లో కూడా, అంటే ఈ చిట్టి ఈత పళ్ళల్లో కూడా అవే ఔషధ గుణాలు ఉంటాయటండి. కాబట్టి ఎప్పుడైనా మనం ఊరి చివర్ల వెళ్ళినప్పుడు ఇలా ఈత చెట్లు ఏమన్నా కనిపించినాయి అనుకోండి, ఆ రెండు గెలలు మనం తెచ్చుకుంటే చాలా పళ్ళు వచ్చినాయి కదండి. అలాగా పళ్ళు చక్కగా వస్తాయి. మనం ఇది తినడం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు ఇవన్నీ నేను పాత వీడియో ఒకటి చేశానండి. ఆ వీడియోలో మనకి హెల్త్ పర్పస్గా ఈత పళ్ళు వల్ల వచ్చే లాభాలు ఇవన్నీ కూడా నేను డీటెయిల్డ్గా చెప్పానండి. ఇదేంటంటే ఇప్పుడు ఈ వీడియోలో ఈత పళ్ళుని ఎలా ముగ్గేసుకుంటే మనకి ఈజీగా ముగ్గుతాయి అంటే, మా చిన్నప్పుడైతే కొండల్లోనూ వాటిల్లోనూ పెట్టేవాళ్ళం. ఇప్పుడు కొండలు లేవు కదండి, అందుకని కాటన్లోనే ముగ్గేసేసుకోవచ్చు. ఒక టూ డేస్కి ఒకసారి మనం ఓపెన్ చేసి చూస్తూ ఉంటేనండి చక్కగా ఇలాగ ముగ్గిపోయిన పళ్ళన్నీ మనం సేకరించుకోవచ్చు. మనకి వేసవిలో దొరికే ఒక రేర్ పండు అండి ఈత పండు. కాబట్టి మనకి పళ్ళు దొరకపోయినా పచ్చికాయలు దొరికినా కూడా మనం కలెక్ట్ చేసుకునండి. ఇలాగ చిన్న అట్టపెట్టెలో కానీ లేదంటే ప్లాస్టిక్ కవర్లో పేపర్ చుట్టేసి బాగా క్లోజ్గా, అంటే గాలి ఆడకుండా మనం ఆ పేపర్లతోటి వాటితోటి సెట్ చేసేసండి. ఈ డబ్బాలు లాంటివి అయితే ఇలా క్లోజ్ చేసేసి తిరగేసేసాం అనుకోండి, చక్కగా టూ డేస్కి ఎన్నో పోషకాలు ఉండే ఈత పళ్ళు రెడీ అయిపోతాయండి. ముదురు రంగులో భలే ఉన్నాయి కదండి. మరి మీరు కూడా ట్రై చేయండి.